నెల్లూరు నగరంలో స్వాతంత్ర సమరయోధులు టిప్పు సుల్తాన్ విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని అన్ని రాజకీయ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో టౌన్ హాల్ రీడింగ్ రూమ్లో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి సిపిఐ నగర సహాయ కార్యదర్శి సయ్యద్ సిరాజ్, వైసీపీ నాయకులు జియా అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమంలో ఇన్సాఫ్ జిల్లా అధ్యక్షులు అజీజ్ అహ్మద్, రైతు సంఘం జిల్లా అధ్యక్షులు షాన్వాస్, ఎస్డిపిఐ జిల్లా అధ్యక్షులు అజీజ్ హసన్ ఉమర్, మహిళా సంఘం నాయకురాలు సోను, సీమా, అష్ఫక్, షఫీ తదితరులు పాల్గొన్నారు.
तुम लोग यहाँ नहीं दे पा जगह, इसके बाद हमें कैसे करना मामूल से टिप्पू सुल्तान का हिस्ट्री जैसा क्या होगा कहता सो बोलने भी अपने को है तो इंशाल्लाह उसके बारे में कहीं तो 5 साल 10 साल सीएम सर का काम करे समझ के क्या है, हमारे पैसा हमें वोट डाले तो जीत तो వచ్చినా బీజేపీ వచ్చినా ఇంకా ఎవరు వచ్చినా సరే ఖచ్చితంగా ఆ విగ్రహాన్ని ఏర్పాటు చేసి ఆ రోజు అక్కడ పెద్ద బహిరంగ సభ.
हमारे आदमी के वास्ते एक आदमी आएगा तो मुझे first of all बहुत खुशी का बात है। क्या का तो हमारा खून का सवाल है ये। उनका गुड़ी रखो को टिप्पू सुल्तान की गुड़ी रखो को बीजेपी आरएस कब शुरू करते हैं तो ये हमारे खून को तोड़ने की बात है। हमारा खून को हमारे मुसलमान
మాత ముద్దుబిడ్డ స్వాతంత్ర సమరయోధులు టిప్పు సుల్తాన్ యొక్క విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి కొన్ని నెలలుగా మనం ప్రయత్నం చేస్తున్నాం. ముఖ్యంగా మనం కలెక్టర్ గారిని కూడా కలిసాం. మన నగరంలో 54 డివిజన్లో ఏదో ఒక సెంటర్గా మనకు టిప్పు సుల్తాన్ యొక్క విగ్రహం ఏర్పాటు చేయాలని చెప్పేసి కలెక్టర్ గారిని కలిసిన సందర్భంలో ఆయన విగ్రహం పెట్టకూడదని చెప్పేసి కొంతమంది బీజేపీ నాయకులు వెళ్ళి మళ్ళీ కలవడం జరిగింది. చాలా దురదృష్టకర విషయం, చాలా దరిద్రమైన విషయంగా భావిస్తున్నాం. ఎందుకంటే ప్రజాస్వామ్య దేశం, మా నాన్న విగ్రహం మా తాత విగ్రహం పెట్టమని చెప్పి కోరలా. దేశ స్వాతంత్రం కోసం పోరాటం చేసి ప్రాణాలు అర్పించినటువంటి మహనీయుల యొక్క విగ్రహం ఏర్పాటు చేయాలని చెప్పి కోరాం. మీలాగా సావర్కర్ విగ్రహమో అదేవిధంగా గాడ్సే విగ్రహం పెట్టమని చెప్పి మేము కోరలా. దేశద్రోహులు వాళ్ళు, వాళ్ళ విగ్రహాలు పెట్టేదానికి ముందుకు వస్తారు. మీరు దేశ స్వాతంత్రం కోసం పోరాటం చేసినటువంటి మహనీయుల యొక్క విగ్రహాలు పెట్టడానికి వీల్లేదని చెప్పి చెప్పేదానికి మీకు అర్హత లేదు. ఎందుకంటే మీరు సావర్కర్ యొక్క సంతతి, దేశాన్ని సర్వనాశనం చేసినటువంటి గాడ్సే సావర్కర్ సంతతి మీరు. మీకు దేశం గురించి కానీ దేశ ప్రజల గురించి కానీ మాట్లాడే అర్హత అసలు లేదు. కనుక ఈ విషయాలు కనుక మీరు చొరవ చూపి మీరు ముందుకొచ్చి విద్వేషాలు సృష్టించే ఆ విధంగా కనుక ముందుకెళ్తే తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. మీరు ఖచ్చితంగా చెప్తున్నారు. ఎందుకంటే దేశ స్వాతంత్రం కోసం పోరాటం చేశారు వాళ్ళు, డిబేట్ కోసం పిలుస్తున్నాం మేము. మీరు వక్రీకరించి మాట్లాడడం కాదు. మీ దగ్గర ఏదైనా ఆధారాలు ఉంటే టిప్పు సుల్తాన్ దేశద్రోహి అని చెప్పి చెప్పారు కదా, ఆధారాలు ఉంటే రండి, ఎక్కడ కూర్చోవాలో కూర్చుందాం. మీది రైట్ అయితే మీది, మాది రైట్ అయితే మాది. ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి వ్యక్తి టిప్పు సుల్తాన్ చరిత్ర ఉంది ఆయనకి. మీలో చెప్పినటువంటి సావర్కర్కి చరిత్ర ఉంటే తీసుకురండి. ఎక్కడ కూడా చరిత్ర లేదు, చరిత్రహీనులు. కనుక ఒకటే చెప్తున్నాం, దేశ సమైక్యత కోసం, భావితరాల భవిష్యత్తు కోసం వచ్చినటువంటి పిల్లల కోసం వాళ్ళు తెలుసుకోవాలా, దేశం కోసం ఎవరు ప్రాణాలు అర్పించారు, ఈ దేశ భవిష్యత్తు కోసం ఎవరు పాటుపడ్డాడని చెప్పేసి ముందుకు తీసుకెళ్లాలనే ఒక ఆలోచనే తప్ప మత కలహాలు సృష్టించాలనే వేరే ఉద్దేశం కాదు. ఎవరైతే స్వాతంత్రం కోసం పోరాటం చేసి ప్రాణాలు అర్పించారో మన ఆజాద్ సెంటర్లో కూడా వాళ్ళ విగ్రహాలు ఏర్పాటు చేయడానికి కృషి చేస్తున్నాం. కనుక టిప్పు సుల్తాన్ విగ్రహం ఏర్పాటు కోసం సాయశక్తుల ప్రయత్నిస్తాం. ఎవరు అడ్డు వచ్చినా కూడా ఒక సెంటర్ని ఎన్నుకొని ఖచ్చితంగా ఆ సెంటర్లో విగ్రహం ఏర్పాటు చేస్తాం.
Mohammed Ziaul Haq, Muslim Federation of Andhra Pradesh state ప్రెసిడెంట్ని. ఈరోజు టౌన్ హాల్లో రీడింగ్ హాల్లో మన పార్టీలకు అతీతంగా అన్ని రాజకీయ పార్టీల నాయకులు మరియు ప్రజా సంఘాల నాయకుల్ని టిప్పు సుల్తాన్, మైసూర్ మహారాజు, స్వాతంత్ర సమర యోధులు, ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించిన రాజు. ఎవరైతే తెల్లదొరలు ఈ భారతదేశాన్ని ఆక్రమించుకొని ఈ భారతదేశ పౌరుల్ని బానిసలు చేయాలని దురుద్దేశంతో ఇక్కడ వ్యాపార ముసుగులో ఈ దేశాన్ని చొరబడ్డారు. మరియు వాళ్ళ యొక్క కుట్రల్ని కనుగొని టిప్పు సుల్తాన్ గారు వారి మీద అనేక దాడులు చేశారు, యుద్ధాలు చేశారు కూడా. అయితే ఎన్నోసార్లు వాళ్ళు కుట్రలు పన్ని ఇతర రాజుల సహాయంతో కూడా టిప్పు సుల్తాన్ గారి మీద ఆక్రమణ చేసినా కూడా వారిని ఏం చేయలేకపోయారు. మరియు కొందరు దేశద్రోహులు నమ్మించి పక్క నుండి మోసం చేసి టిప్పు సుల్తాన్ గారి యొక్క కోటలో ఈ తెల్లదొరల్ని చొరబాడించి ఆయన యొక్క హతమార్చే దాకా వారిని తీసుకువచ్చారు. మరియు అలాంటి గొప్ప వ్యక్తి, ఈ దేశ భవిష్యత్తు కోసం ప్రాణాలు అర్పించిన వ్యక్తి, మరియు ఆ సమయంలో ఆయన పారిపోయే అవకాశం ఉన్నా, ఆయన యొక్క ప్రాణాల్ని వారిని బ్రతికించుకునే అవకాశం ఉన్నా కూడా టిప్పు సుల్తాన్ గారు ఒకే మాట చెప్పారు, 100 రోజుల 100 సంవత్సరాల తోడేలు బ్రతుకు కన్నా ఒక్కరు సింహ బతకాలని చెప్పేసి బ్రిటిష్ యొక్క పాలకుల మీద దాడి చేసి లాస్ట్ ఈ దేశం కోసం ప్రాణం అర్పించారు. అలాంటి వ్యక్తి యొక్క విగ్రహం ఈ నెల్లూరు నగరంలో ఏర్పాటు చేయాల్సిన ఎంత అవసరం ఉంది. వారి యొక్క త్యాగాల్ని భవిష్యత్తులో మన బిడ్డలు కూడా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది.
నా పేరు అజీజ్ అహ్మద్, ఇన్సాఫ్ జిల్లా అధ్యక్షుడిని. అయితే ఈరోజు ఇక్కడ సమావేశం అవ్వడం ముఖ్య కారణం ఏంటంటే, మేము గతంలో కూడా కలెక్టర్ గారికి అర్జీ ఇవ్వడం జరిగింది, టిప్పు సుల్తాన్ గారి విగ్రహం పెట్టాలని చెప్పి. గతంలో కూడా బాబు ఖాన్ పార్క్ దగ్గర కూడా మేము ఆయన జయంతిని నిర్వహించాం. అదేవిధంగా ఆజాద్ సెంటర్లో కూడా జయంతిని నిర్వహించాము మేము. అయితే ఇక్కడ ఉన్నటువంటి భారతదేశంలో హిందువులు కానీ, ముస్లింలు కానీ, క్రిస్టియన్స్ కానీ అనేక మంది కలిసి మెలిసి ఉంటున్నటువంటి భారతదేశంలో ఏ విధంగా అయితే చీడపురుగులుగా ఉన్నారు ఈ ఆర్ఎస్ఎస్ బీజేపీ వాళ్ళు, ఈరోజు భారతదేశాన్ని చిల్లా చిదంగా విభజించి పరిపాలించే విధంగా వెళ్తున్నారు. అయితే ప్రజలు 24 కూడా వాళ్ళకి బుద్ధి చెప్పారు. అయినప్పటికీ వాళ్ళకి బుద్ధి రావడం లేదు. ప్రజల్లో ఏదైతే సానుకూలత ఉందో దాన్ని కాపాడాలా, ప్రజాస్వామ్యాన్ని కాపాడాలా. లేని పక్షంలో దేశం ముక్కలు ముక్కలుగా అయ్యే పరిస్థితి మనం చూస్తున్నాం వేరే దేశాలని కూడా. అదేవిధంగా మన భారతదేశాన్ని సస్యశ్యామలంగా ఉండాలంటే అన్ని జాతులు అన్ని మతాలు కలిసి కట్టుగా జీవించాలా. లేని పక్షంలో మనం గందరగోళం పడే పరిస్థితి ఉంటుంది. కాబట్టి టిప్పు సుల్తాన్ ఎవరైతే ఆయన ప్రాణాలు అర్పించి భారతదేశం కోసం ఆ రోజు మిస్సైల్ మ్యాన్గా ఆయన నిలబడ్డారు ప్రపంచవ్యాప్తంగా. అలాంటి దేశభక్తుడి విగ్రహాన్ని పెడతామంటే వాళ్ళు ఒప్పుకోవడం లేదు. కాబట్టి ఎవరైతే సావర్కర్ భారతదేశాన్ని చిందాభిన్నం చేసినటువంటి రచించిన భారత వాళ్ళ మనుస్మృతిని వాళ్ళు ముందుకు తీసుకోవాలని ప్రయత్నిస్తున్నారు.
మన టిప్పు సుల్తాన్ గారి విగ్రహం పెట్టాలనే ఉద్దేశం ఎందుకు కలిగిందనేది కూడా ఈ బీజేపీ వాళ్ళు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు తెలుసుకోవాలా. ఎందుకంటే టిప్పు సుల్తాన్ లాంటి మహానుభావులు ఈ దేశం కోసం పోరాడి, స్వాతంత్రం కోసం పోరాడి త్యాగాలు చేసి ప్రజల కోసమే ఆయన జీవితాంతం గడిపిన విషయం ఈ దేశవ్యాప్తంగా మొత్తం కూడా ప్రపంచాన్ని కూడా తెలిసినాటి అటువంటి వ్యక్తి విగ్రహం కావాలని చెప్పేసి మేము కలెక్టర్ గారిని, అధికారుల్ని కలిసిన సందర్భంలో అందరూ కూడా సంతోషించి పెట్టాల్సిన విగ్రహాన్ని ఈరోజు కొంతమంది వ్యక్తులు దాన్ని అడ్డుపడడం మంచి విధానం కాదు, మంచి పద్ధతి కాదు.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.